Hi friends, welcome to Aaron చేతి వంట. సింపుల్గా బెండకాయ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అని కోరుకుంటున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని చూడండి, ఆ విధంగా వేగనీయండి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పప్పులో కానీ రసంలో కానీ సాంబార్లోకి చాలా బాగుంటుందండి. ఫ్రైలోకి కారం కోసం అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈలో బెండకాయ ముక్కలు ఫ్రై అయినవండి. అందులో ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కారం అనేది, అది ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ ముక్కలకి ఆ కారం అనేది బాగా పట్టాలండి. ఎప్పుడు మీరు చేసుకునే విధం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చెప్పడం కాదులే అండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో మీరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన గంట సింబల్ కొట్ట మర్చిపోద్దు. Thank you.